హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఎంత తల బద్దలు కొట్టుకుంటున్నా ఒక్క విషయం అర్థం కావట్లేదు. ఆయన సీఎం, ఈమె సీఎం, ఆల్రెడీ సీఎంగా చేసిన పెద్ద ఆయన. మరి బీఆర్ఎస్లో అసలు సీఎం ఎవరు? వచ్చే ఎన్నికలకు సీఎం అభ్యర్థి ఎవరు? ఇప్పుడు గందరగోళంగా మారిందబ్బా. అటు ktr ఏ పర్యటనకి వెళ్ళినా సీఎం సీఎం అంటూ నినాదాలు చేస్తుంటారు. ktr వారిని వారించే పరిస్థితులు లేరు. ఆయన దాన్ని ఎంజాయ్ చేస్తుంటారు. ఆయన తలుచుకుంటే సీఎం అన్న పదాన్ని వారించవచ్చు. అలా జరగదు. ktr ఎక్కడికి వెళ్ళినా సీఎం సీఎం అంటూ స్లోగన్స్ మనం చూస్తూనే ఉన్న మీడియాలో దీనికి సంబంధించిన క్లిప్పింగ్స్ ఎన్నో చూస్తున్నాం. ఇప్పుడు కవితక్క, గత కొన్ని రోజులుగా కవితక్క సొంత దుకాణం పెట్టుకొని telangana జాగృతి పేరుతో రకరకాల పర్యటనలు చేస్తున్నారు. అక్కడక్కడ సభలు సమావేశాలు పెడుతున్నారు. కవితక్క ఎక్కడికి వెళ్ళినా సీఎం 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 అంటూ స్లోగన్స్ వినిపిస్తున్నాయి. కవితక్క కూడా ఎవ్వరిని వారించే పరిస్థితులు లేదు, వారించాలన్న ఆలోచన చేయట్లేదు. అటు ktr ఇటు కవితక్క ఇద్దరు సీఎం సీఎం అనే నినాదాన్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అయితే ఇంకో సీఎం ఉన్నారు. ఆయన 10 ఏళ్ల పాటు సీఎంగా పనిచేశారు. మరి ఆయన పరిస్థితి ఏంటి? ఆయన సీఎం అంటూ ఎవరు స్లోగన్స్ చేయరు. ఇటు ktr అటు kavita సీఎం కోసం పోటీ పడుతున్నారు. ఇప్పుడు ముగ్గురు, అప్పటి సీఎం, కాబోయే సీఎంలు, ఈ ముగ్గురి మధ్య brs పార్టీ సీఎం అభ్యర్థి ఎవరన్నదే ఇప్పుడు కార్యకర్తల్లో గందరగోళం, వర్గాలుగా విడిపోవడం, brs ఇప్పుడు అయోమయంలో పడిపోయిందని చెప్పొచ్చు. అసెంబ్లీ ఎన్నికలకు చాలా టైం ఉంది. స్థానిక ఎన్నికలు వస్తున్నాయి. దాంట్లో brs పరిస్థితి ఏంటో brs నాయకులకే తెలియదు. అసెంబ్లీ ఎన్నికల్లో గట్టిగా పోరాడాల్సిన అవసరం బీఆర్ఎస్కు ఉంది, పోరాడాలి కూడా. ఏమో గెలిస్తే గెలవచ్చు, కాంగ్రెస్ ఓడిపోవచ్చు, ఎవరు ఓడిపోతారు ఎవరు గెలుస్తారు అవన్నీ పక్కన పెడితే brs ఎవరి బొమ్మను ముందుకు తీసుకెళ్తుంది? కేసీఆరా, కేటీఆరా, కవితక్కనా, లేక మధ్యలో harishrao కూడా వస్తారా? ఇప్పుడు బీఆర్ఎస్లో గందరగోళం. కవితక్క ఇంకా బీఆర్ఎస్లోనే ఉంది. ఆమె telangana జాగృతి పేరిట కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఆమె BRS MLCA, KTR working president, మాజీ సీఎం kcr. ఈ ముగ్గురి బొమ్మలు పెట్టుకొని ముందుకెళ్తారా? ఎవరికి వారే సీఎం నేనే నేనే అంటూ కాంగ్రెస్ పార్టీ సంస్కృతిని పూర్తిగా అచ్చుగుద్దినట్లుగా మారిపోయింది brs. అటు ఆయన సీఎం, ఇటు ఈమె సీఎం, ఆల్రెడీ ఓ సీఎం అభ్యర్థి ఉన్నారు, పెద్ద ఆయన ఉన్నాడు. ఇలాంటి పరిస్థితిలో brs పరిస్థితి ఏంటి? శాసనసభ ఎన్నికలకు చాలా దూరంగానే ఉన్న పటిష్టవంతంగా సమైక్యంగా పోరాడాల్సిన brs ఇప్పుడు ముక్కలు ముక్కలుగా అన్న గ్రూపు, చెల్లి గ్రూపు, బావ గ్రూపు, నాన్న గ్రూపు, ఇన్ని గ్రూపులతో brs ముందుకు సాగితే వచ్చే ఎన్నికల నాటికి ఇంకా పరిస్థితి దిగజారదా? అసలు brs ఏం చేయాల్సింది, ఏం చేస్తోంది? పటిష్టంగా సమైక్యంగా ఒక ప్రధాన ప్రతిపక్షంగా, సరే ప్రతిపక్షం అంటే kcr ఫామ్ హౌస్లోనే ఉంటారు, ఆయన అసెంబ్లీకి రారు, ఆ విషయం పక్కన పెడదాం. సమైక్యంగా పోరాడాల్సిన brs ఇలా ముక్కలు ముక్కలుగా ఎవరికి పడితే వాళ్ళు కార్యక్రమాలు నిర్వహిస్తూ, ఎవరికి పడితే వాళ్ళు నాయకత్వ పటిమను పెంచుతూ కార్యకర్తలకు దిశానిర్దేశనం చేస్తుంటే అసలు ఎవరు ఏ గ్రూప్? అంతా kcr గ్రూపా, లేక ktr గ్రూప్ వేరే, kavita గ్రూప్ వేరే, harishrao గ్రూప్ వేరే, సంతోష్ గ్రూప్ వేరే, ఇలా ఇన్ని గ్రూపులు ఉన్నాయా? అసలు brs కార్యకర్తల మానసిక పరిస్థితి ఏంటి? తాము brs కార్యకర్తలమేనా, లేక ktr గ్రూపా, లేక kavita గ్రూపా, లేక బాపు పెద్ద ఆయన గ్రూపా? ఇది ఇప్పుడు అయోమయం. అసలు ఏ పార్టీ ఒకటే పార్టీలో ఉన్న ఎవరి గ్రూపో అర్థం కాని పరిస్థితి బీఆర్ఎస్లో నెలకొంది. వచ్చే ఎన్నికల్లో సమైక్యంగా పోరాడాల్సింది పోయి ఇప్పుడే ఇంకా 3 ఏళ్ల ఎన్నికల టైం ఉంది, ఇప్పుడే ముక్కలు ముక్కలుగా పోరాడితే రేపు ఎవరి బొమ్మ తీసుకుని ఎన్నికలకు వెళ్తారు? అదృష్టవశాత్తు గెలిచే స్థితిలో brs ఉన్న ఈ గ్రూపులే బీఆర్ఎస్ను ఖచ్చితంగా ఓడిస్తాయి. కాంగ్రెస్కు ఈ గ్రూపులు వరప్రసాదంగా మారతాయని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు.